మెదక్ జిల్లా కేంద్రంలో అల్లర్లను నిరసిస్తూ సోమవారం నాడు విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, యువమోర్చా పిలుపు మేరకు నవీన్ గౌడ్, ప్రభాకర్ ఆధ్వర్యంలో చేగుంట మెదక్ రహదారి గౌలపల్లి చౌరస్తా వద్ద సోమవారం మధ్యాహ్నం రెండు గంటలకు గంటపాటు రాస్తారోకో నిర్వహించారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా చిన్నశంకరంపేట మండల వ్యాప్తంగా బంద్ నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే హిందువులకు హక్కులకు రక్షణ లేకుండా పోయిందని విమర్శించారు. జరిగిన సంఘటనలో ఓ వర్గం తప్పు ఉన్నప్పటికీ కేవలం హిందూ వర్గానికి చెందిన వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం పోలీసు వైఖరి పట్ల తీవ్రంగా మండిపడ్డారు. పోలీసులు ఈ విషయంలో ఏకపక్ష వైఖరిగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. అరెస్ట్ అయిన వారిలో కేవలం హిందువులే ఉండడం శోచనీయమని, దాడికి పాల్పడిన ముస్లింలు కూడా కేసులు పెట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. గంటపాటు జరిగిన రాస్తారోకోలో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆందోళనకారు ఆందోళనకారులను అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్ తరలించారు.
విహెచ్పి, బజరంగ్ దళ్, అలాగే భారతీయ జనతా పార్టీ, యువమోర్చా అందరి పిలుపు మేరకు ఈరోజు మెదక్ జిల్లా మొత్తం బంద్ చేయడం జరిగింది. గత రెండు రోజుల కింద మెదక్లో జరిగిన సంఘటన దారుణం, అత్యంత పాశవికం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో హిందువుల హక్కులకు ఎక్కడ రక్షణ లేకుండా పోయింది. దారుణంగా అసలు అవేందంటే కొన్ని విలువలకు మనం కట్టుబడి ఉన్నాం కాబట్టి అక్కడ జరిగిన సంఘటన నేను పూర్తిగా చెప్పలేకపోతా ఉన్నా. ఇంత దారుణంగా ఉందంటే పరిస్థితి ఆ రోజు మెదక్లో మేము స్వయంగా ఉండి చూసినాం. తప్పు ఒక వర్గం ఉన్నప్పటికీ హిందువుల మీదనే మొత్తం కేసులు బుక్ చేసి నిన్న కూడా తొమ్మిది మందిని రిమాండ్ చేసి వాళ్ళని జైలుకు పంపిరు. మళ్ళా సాయంత్రం మళ్ళా హిందువులు నలుగురిని తీసుకుపోయి మళ్ళా నలుగురు రిమాండ్ చేసిర్రు. అంటే తప్పు హిందువులను మొత్తం అరెస్ట్ చేసి మెదక్ జైల్లో పెడితే నిన్న మేము వాళ్ళని జైల్లోకి పంపిస్తే కళ్ళలకు నీళ్ళు వచ్చినాయి అన్న. ఆ జైల్లోకి పోయిన దాంట్లో బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఉన్నారు, ఏబీవీపీ వాళ్ళు ఉన్నారు, బజరంగ్ దళ్ వాళ్ళు ఉన్నారు. ఇంత అన్యాయం ఏందన్న నాకు అర్థం కాదు. కనీసం ఎట్టంటే దుఃఖం వస్తా ఉంది బాధ చూస్తే. అరే గోమాతను మేము తల్లి లెక్క పూజిస్తాం, గోమాతను మేము ముక్కోటి దేవతల లెక్క ప్రార్థిస్తాం. అట్లాంటి గోమాతను ఈరోజు వాళ్ళు వధించడానికి తీసుకెళ్తా ఉంటే అడ్డుకోవడం మేము చేసిన తప్ప అన్న. గది అడ్డుకున్నందుకు మా మీద కత్తులతో పొడిచి మమ్మల్ని ఘోరంగా హింసించి ఈ రోజు వాళ్ళే పోలీసులు కూడా ఏకపక్షపాతంగా ఒక వర్గానికి సహకరిస్తూ హిందువుల మీద కేసు బుక్ చేసి జైల్లోకి పంపిస్తే ఇదంత అన్యాయం అన్న.